ఒక రకం చూపించాను కదా, ఇది మనం చూసిన ఫస్ట్ రకం అనమాట. మీకు సెకండ్ రకం ఏంటంటే ఇది అనమాట. నెక్స్ట్ మీకు థర్డ్ రకం కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఆ థర్డ్ రకం ఏంటంటే ఇది. ఇప్పుడు నెక్స్ట్ మీకు మా దేవుడి గదిని చూపిస్తా. నిన్న మా నాన్న పూజ చేసి పూలన్నీ పెట్టింది, కానీ ఇప్పుడు అవన్నీ వాడిపోతాయి కదా. ఇదిగోండి, అక్కడ శివుడు ఉన్నాడు. ఇదిగోండి, ఇక్కడ లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతీదేవి ఉన్నారు. ఇక్కడ కృష్ణుడు, అక్కడ సరస్వతి దేవులు చాలామంది ఉన్నారు. ఇదిగోండి, ఇక్కడ అందరు దేవుళ్ళు కలిసి అదిగోండి అక్కడ ఉన్నారు. ఇది సాయిబాబా అనమాట. నెక్స్ట్ అది వెంకటేశ్వర స్వామి, ఇది విష్ణుమూర్తి. ఇంకోండి. Okay, bye friends, please subscribe our channel. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది గన్నేరు పూలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి. ఇదిగోండి, ఇది చిన్న మొగ్గ అన్నమాట. ఇదిగోండి, బా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా మొలిచింది తోటకూర. అంటే మనం గన్నేరు చెట్టు నీళ్ళు పోస్తున్నప్పుడు మామూలు బోరింగ్ దగ్గరికి వస్తాం కదా, అప్పుడు ఆ నీళ్ళు ఏమన్నా పడి ఉంటాయేమో. ఇదిగోండి, ఇది ఇదంతా పెద్ద గన్నేరు చెట్టు. మేము అసలు బతికిద్దని కూడా అనుకోలేదు. చూడండి, మొగ్గులు కూడా వస్తున్నాయి. Bye friends. ఇదిగోండి ఫ్రెండ్స్, మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను కలుపు కూడా పీకేసాం. అదిగోండి, ఇదంతా పీకేసాం. నేను మా అమ్మకి నేను హాలిడేస్లో అలా అలా హెల్ప్ చేస్తుంటాను. ఈ కలుపు అంతా ఇప్పుడు మేము పీకేస్తాం అనమాట, జస్ట్ వన్ అవర్లో. ఇదిగోండి, అదిగోండి నా సైకిల్ పక్కన కూడా చాలా ఉంది. ఆగండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి, కనిపిస్తుంది కదా, ఇదంతా కలిపాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు నేను లాస్ట్లో చూస్తానన్నాను కదా పుల్లలు అనేది. ఇదిగోండి, ఈ పుల్లలే ఇప్పుడు మనం అక్కడ ఉన్న కాకరకాయ చెట్టుకి వేస్తాం అనమాట. Okay friends, bye. Please subscribe our channel.